ఆంధ్రప్రదేశ్ రైతులు annadhatha sukhibhava పథకం ఎప్పుడు అమలవుతుందని ఎదురుచూస్తున్నారు. దీనిపై ఫోకస్ పెట్టిన చంద్రబాబు అధికారులకు ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు. కొన్ని హెచ్చరికలు కూడా చేశారు. వివరాల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం annadhatha sukhibhava పథకం కింద రైతులకి సంవత్సరానికి 20,000 రూపాయలు పెట్టుబడి సాయం చేస్తామని తెలిపింది. అయితే ఇందులో కేంద్రం పీఎం కిసాన్ కింద ఇచ్చే 6,000 రూపాయలు కూడా ఉంటాయి. వాటిని కేంద్రం ఆల్రెడీ ఇస్తుంది కాబట్టి అవి కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకి ఇవ్వాల్సినది సంవత్సరానికి 14,000 రూపాయలు. దీన్ని రెండు విడతల్లో ఇవ్వాలని ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. అంటే ఒక విడతలో 7,000 చొప్పున ఇస్తుంది. ఈ మనీ ప్రస్తుత సీజన్లో రావాల్సి ఉంది. సీజన్ నెల కిందటే మొదలైపోయింది. అందువల్ల ఎంత త్వరగా ఈ మనీ వస్తే రైతులకు అంత మంచిది. ఏపీ ప్రభుత్వం annadhatha sukhibhava పథకాన్ని అమలు చేయడానికి అర్హులైన రైతులను గుర్తించాలి అనుకుంటోంది. గత వైసీపీ ప్రభుత్వం రైతు భరోసాని అమలు చేసినా ప్రస్తుత ప్రభుత్వం అదే లబ్ధిదారులకు annadhatha సుఖీభవను ఇవ్వాలి అనుకోవట్లేదు. కొత్తగా లబ్ధిదారులను ఎంపిక చేయాలి అనుకుంటుంది. తద్వారా అనర్హులైన లబ్ధిదారులకు పథకం అందకుండా చేయాలని ప్లాన్ చేస్తుంది. ఇప్పుడు అసలైన లబ్ధిదారులే పథకాన్ని పొందుతారు. అలా ప్రతి పైసాకి సరైన విలువ కట్టాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇందుకోసం ప్రత్యేక పోర్టల్ రెడీ చేయాలని సీఎం Chandrababu naidu గారు అధికారులను ఆదేశించారు. ఇదివరకు వైసీపీ ప్రభుత్వం raithubharosa పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా 49 లక్షల రైతు కుటుంబాలకు ఏటా 13,500 పెట్టుబడి సాయాన్ని 3 విడతల్లో అందిస్తూ వచ్చింది. ఇందుకోసం 6,534 కోట్లు ఖర్చు చేసింది. 2019 నుంచి రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన raithubharosa పథకానికి సంబంధించి మేలో 7,500 రూపాయలు, అక్టోబర్లో 4,000, జనవరిలో 2,000 వంతున మొత్తం కలిపి 3 విడతల్లో 13,500 రూపాయలను అందిస్తూ వచ్చింది. ఇందులో 6,000 ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద చెల్లించగా మిగిలిన 7,500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. రైతులకు పెట్టుబడి సాయం అందించడంతో పాటు మెరుగైన సాగునీటి వ్యవస్థ, నాణ్యమైన కరెంటు ఇచ్చేలా ఆయా శాఖల అధికారులతో చంద్రబాబు ఇటీవల సమీక్షలు చేశారు. అధికారులకు దిశానిర్దేశం చేశారు. రైతుల విషయంలో నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని స్పష్టం చేశారు. ఇప్పుడు పెట్టుబడి సాయాన్ని త్వరగా అందించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. త్వరలోనే విధి విధానాలు రెడీ చేసి అర్హులను ఎంపిక చేసి మనీ ఇస్తుందని తెలిసింది. అయితే అర్హుల ఎంపిక ప్రక్రియ ఆలస్యం అవుతుందా అనే అనుమానం కలుగుతోంది. ఇందుకు ఎంత టైం పడుతుందనేది పెద్ద ప్రశ్న. ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఆల్రెడీ చాలా శాఖలకు సంబంధించి పోర్టల్స్ ని అప్డేట్ చేసింది. annadhatha sukhibhava పథకం కోసం ఒక పోర్టల్ తేవడం ప్రభుత్వానికి పెద్ద మ్యాటర్ ఏమీ కాదు. టెక్నాలజీని బాగా వాడుకోవడంలో చంద్రబాబు ముందే ఉంటారు. అందువల్ల పోర్టల్ త్వరగానే వస్తుంది. కానీ విధి విధానాలు, పోర్టల్ ద్వారా రైతులు దరఖాస్తు చేసుకునే ప్రక్రియ వేగంగా జరగాల్సి ఉంటుంది. రైతులు ముందుగానే తమ దగ్గర భూమి పత్రాలు, Aadhaar card, land passbook, ration card, ఆదాయ ధృవీకరణ పత్రం, mobile number, bank account number వంటివి రెడీగా ఉంచుకోవాలి. తద్వారా వెంటనే అప్లై చేసుకోవచ్చు. చూశారు కదా, ఇక మీదే లేటు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే మనం వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలుపగలరు.